వైసీపీ అధినేత జగన్ పుట్టినరోజు సందర్భంగా పైశాచికత్వం, ఉన్మాదంతో పేట్రేగిపోయిన ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. రాజకీయ ముసుగులో రౌడీయిజాన్ని, అరాచకాన్ని ఏమాత్రం ఉపేక్షించేది లేదంటూ తమ చర్యల ద్వారా కఠిన హెచ్చరికలు పంపిస్తున్నారు. ఉన్మాదం మూకపై ఇప్పటివరకు పదహారు కేసులు నమోదు చేసి అరవై మూడు మందిని అరెస్ట్ చేశారు.
రప్పా రప్పా నరుకుతామంటూ రెచ్చిపోయిన వారికి జైలేనంటూ పోలీసులు గట్టి హెచ్చరికలు పంపుతున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన ఆ తర్వాత రాష్ట్రంలోని అనేక చోట్ల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కొందరు రౌడీషీటర్లు నేర చరితలతో కలిసి నడి రోడ్డుపై పెద్ద కత్తులు, తలవార్లు చేతపట్టుకుని ప్రదర్శనలిస్తూ పొట్టేళ్లను నరుకుతూ ఆ రక్తంతో జగన్ ఫ్లెక్సీలకు అభిషేకం చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పా రప్పా నరుకుతామని ప్రజలను తీవ్ర భయభ్రాంతులకు గురిచేసి దాడులకు తెగబడుతూ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డారు. ఆ చిత్రాలు, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టి వైరల్ చేస్తూ బెదిరిస్తున్నారు. వీరిపై ప్రజల నుంచి అందిన ఫిర్యాదుల ఆధారంగా పోలీసులు రాష్ట్రవ్యాప్తంగా మొత్తం పదహారు కేసులు నమోదు చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి, శ్రీ సత్యసాయి జిల్లాలో ఆరు, అనంతపురంలో ఆరు, చిత్తూరు జిల్లాలో మూడు కేసులు నమోదయ్యాయి. ఆయా కేసుల్లో మొత్తం వంద మందికి పైగానే నిందితులున్నారు. నేరపూరిత కుట్రతో వ్యవస్థీకృతంగానే వీరంతా ఇలాంటి ఉన్మాద చర్యలకు పాల్పడుతున్నట్లు దర్యాప్తులో గుర్తించారు. వారిలో అరవై మూడు మందిని అరెస్టు చేసి న్యాయస్థానంలో హాజరుపరిచారు. పరారీలో ఉన్నవారి కోసం గాలిస్తున్నారు. మరికొందరికి నోటీసులిచ్చి విచారించారు. కొందర్ని నడిరోడ్డుపై నడిపించుకుంటూ ప్రదర్శనగా తీసుకెళ్లి వారు ఎంతటి అరాచక శక్తులో ప్రజలందరికీ తెలిసేలా చేశారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం తూర్పు చోడవరంలో అందరూ చూస్తూ ఉండగా పెద్ద కత్తితో పొట్టేలు తల నరికి ఆ రక్తంతో జగన్ చిత్రమున్న ఫ్లెక్సీకి అభిషేకం చేసి రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన ఏడుగురిని అరెస్టు చేశారు. వారిని రోడ్డుపై నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్లారు. శ్రీ సత్యసాయి జిల్లా ముత్యాలవాండ్లపల్లెలో ఓ గర్భిణీపై దాడి చేసిన అజయ్ దేవ్ను కదిరి ప్రధాన రోడ్లపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఇలా కఠిన చర్యలు తీసుకుని ఉన్మాద మూకలకు తీవ్ర హెచ్చరికలు పంపిస్తున్నారు. కనగానపల్లె మండలం భానుకోటలోని ప్రభుత్వ పాఠశాల వద్ద ఈ నెల ఇరవై ఒకటిన రాత్రి పొట్టేలు తల నరికి ఆ రక్తంతో జగన్ చిత్రమున్న ఫ్లెక్సీకి అభిషేకం చేశారు. అంతేకాదు, ప్రజల్ని తీవ్ర భయభ్రాంతులకు గురిచేశారు. వైసీపీ నాయకులు సద్దల బాలరాజు, గుంతపల్లి సుధాకర్, వడ్డే గోవింద్, సద్దల రాకేష్ తదితరులపై కేసు నమోదు చేసి పదమూడు మందిని పోలీసులు అరెస్టు చేశారు. వీరందరికీ న్యాయస్థానం రిమాండ్ విధించింది. ధర్మవరంలోని శివరాంనగర్లో రౌడీ షీటర్తో కలిసి అరాచకం సృష్టించడమే కాకుండా పొట్టేలును నరికి రక్తాభిషేకం చేసిన ఎనిమిది మందిని అరెస్టు చేసి న్యాయస్థానంలో హాజరుపరచగా కోర్టు వారికి రిమాండ్ విధించింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం వచ్చాక గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టే ప్రతిపక్షం వారిని రప్పా రప్పా నరుకుతామంటూ శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం పోలేపల్లిలో పేట్రేగిపోయిన పది మంది నిందితుల్ని అదుపులోకి తీసుకుని వారికి బీఎన్ఎస్ సెక్షన్ ముప్పై ఐదు కింద నోటీసులిచ్చారు. ఉన్మాద, పైశాచిక చర్యల ద్వారా రాష్ట్రంలో అలజడులు, అశాంతి సృష్టించాలని ప్రయత్నిస్తే ఏ ఒక్కర్నీ ఉపేక్షించేది లేదని ప్రభుత్వం తేల్చి చెబుతోంది. నడి రోడ్డుపై కత్తులతో ప్రదర్శన చేసిన వారిని, పొట్టేళ్లను నరుకుతూ చిత్రపటాలకు రక్తాభిషేకం చేసిన ప్రతి ఒక్కర్నీ గుర్తించి అందరిపైనా కేసులు నమోదు చేస్తున్నట్లు సర్కారు వెల్లడించింది. వారికి చట్టప్రకారం చర్యలు తప్పవని స్పష్టం చేసింది.